ఒకనాడు విష్ణుచిత్తుడు స్వామి దగ్గర మొరపెట్టుకున్నాడు. ఆండాళ్ ఏదో వింతవ్రతం చేస్తున్నట్లుంది. ఆమె తీరుతెన్నులు నాకు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇదేమన్నా పిచ్చితనమా అన్నాడు. స్వామి నవ్వుకున్నాడు. ఆండాళ్ స్వామినే ప్రేమిస్తున్నదని, ఆయననే పెళ్లాడాలని నిశ్చయించుకున్నదని తండ్రికి పూర్తిగా అర్థమైంది. కానీ అది మానవమాత్రులకి ఎలా సాధ్యమో అతనికి బోధపడలేదు. అమ్మా, స్వామి సర్వాంతర్యామి, కానీ రూపం గుణం కనిపించని వాడు. ఆయనను ఎలా పెళ్లాడగలవు అని అడిగాడు. మనం నిత్యం పూజించే అర్చమూర్తి కోవెలలో ఉన్నాడు కదా, ఆ మూర్తినే పెళ్లి చేసుకుంటాను అన్నదామె. కోవెలలు కొల్లలుగా ఉన్నాయి. ఏ కోవెలలో స్వామి నీకు నచ్చాడు? శ్రీరంగం కోవెలలో శ్రీ రంగనాథస్వామి వారే నా మనోహరులు. ఆయనకి నా సంగతి తెలుసు. ఆయనకి నా సంగతి తెలుసు, నేను చెప్పాను అన్నది ఆండాళ్ తల వంచుకుని. విష్ణుచిత్తుడికి ఒకనాటి సంఘటన గుర్తుకు వచ్చింది. చిన్న వయసులో ఒకసారి కోవెలలో దేవుడి ముందు నుంచుని దండం పెట్టి తండ్రి వింటుండగానే గట్టిగా చెప్పింది, ఓ కృష్ణస్వామి, నువ్వు గనక నన్ను పెళ్లి చేసుకుంటే నీకు నూరు గిన్నెల చక్కెర పొంగలి, నూరు గిన్నెల వెన్నముద్దలు నైవేద్యం పెడతాను, సరేనా అని ఆయనకి ఆశ పెట్టింది. ఆయనకి వెన్నంటే ఇష్టం కదా మరి. ఆనాడు విష్ణుచిత్తుడు ఆ ముగ్ధబాల ముద్దు పలుకులు విని నవ్వుకున్నాడు. తప్పమ్మా, దేవుడితో బేరాలు పెట్టకూడదు అని చెప్పబోయి మానుకున్నాడు. స్వామి సకల భాషా కోవిదుడు. పిల్ల భాషలో పెద్ద మనసులను, పెద్దల భాషలో పిల్ల మనసులు ఆరాలు తీసుకోగలడు. బేరాలు చేసేవాళ్లతో బేరాల భాష మాట్లాడగలడు. మా నాన్న తొడకన్నా ఎత్తైన చోటు కావాలి అని ధ్రువుడు కోరితే అంతకన్నా ఎంతో ఎత్తైన ధ్రువపదం ఇచ్చేశాడు. బలిచక్రవర్తి దగ్గర మూడడుగుల మేర కోసం బేరం పెట్టి మూడడుగుల నేల అని భ్రమింపచేసి ఇంతేనా అనుకున్న దాన్ని అంతే లేనంత దానంగా అందుకున్నాడు. మనకే కాదు, తనకే దొరకని దొంగ. ఇవాళ ఈ చిన్నారి బాలికతో ఏ బేరం ఎలా చేసుకుంటాడో మనకేమి ఎరుక. ఆ చిన్ననాటి ముచ్చట ఇవాళ నిజంగానే పెళ్లి ముచ్చట స్థాయికి వచ్చింది. ఇప్పుడు ఏమి చేయాలి? ఈ మొక్కులు తీరేనా? ఈ కళ్యాణం జరిగేనా? లేదా తన కుమార్తె పెళ్లి కాని పిల్లలాగే బ్రతుకు వెళ్ళబార్చుకోవాలా? తన కర్తవ్యం తను చేసుకో తను చేయాలి. ఆమెను కోవెలకి తీసుకువెళ్ళాలి. స్వామి ఎదుట నిలిపి మొక్కించాలి. పెళ్లి చేసుకోమని అడిగించాలి. పిల్ల తండ్రిగా తను అడగాలి. శ్రీ ఆండాళ్ను మేనాలా కూర్చోపెట్టి సపరివారంగా శ్రీరంగం చేరాడు విష్ణుచిత్తుడు. ప్రాకారంలో ఉత్సవమూర్తి ఊరేగింపు జరుగుతోంది. ఆ పల్లకి ఎదుట ఈ మేనా నిలిపి దించారు.
గర్భగుడిలో అర్చమూర్తి మూల విరాట్ ఏకాంత దర్శనం అనుమతి కోసం విష్ణుచిత్తుడు ప్రధాన అర్చక స్వాముల వద్దకు వెళ్ళాడు. ఈలోగా ఆండాళ్ మేనా దిగి ఉత్సవమూర్తి ఉన్న పల్లకి సమీపించింది. నమస్కరించింది. తన ఇంటికి తాను చేరుకున్న ఇల్లాలి వలె ఠీవిగా స్వామి హృదయంలో ఐక్యమైంది. అక్కడున్న భక్తకోటి చూస్తుండగా అంతర్ధానమైపోయింది. లోపల అనుమతి తీసుకుని వచ్చిన విష్ణుచిత్తుడు ఇది తెలిసి కలవరపాటుతో గోల చేశాడు. బ్రాహ్మణ్యము లోన వేచుకొన అన్యాయమున మత్సుతం. అయ్యా భక్తులారా, పెద్దలారా, ఇది చాలా ఘోరం. స్వామివారు నా బిడ్డని మాయం చేసి ఎత్తుకుపోయాడు. బ్రాహ్మణుడిని, ఆయన భక్తుడిని. అడిగితే నేను ఇవ్వనా? ఇవ్వాలనే కదా తీసుకువచ్చాను. ప్రోచేవాడే ఇవాళ దోచేవాడైపోయాడు. ఇంకెవరి దిక్కు అంటూ రభస చేస్తూ చిందులు తొక్కుతూ తిరిగి గుడిలోకి పరిగెత్తాడు. భక్తులంతా కలవరం చెందారు. కన్నపిల్లలను ఎత్తుకుపోవటం వెనతో పెట్టిన విద్య కదా. రాజభటులు కాపలా ఉండగా రాకుమార్తె రుక్మిణిని ఎత్తుకుపోయిన వారికి ఈ పేదబాపటి బాలిక ఒక లెక్క. అయినా ఇంత తొందర పనికిరాదు. ఆ సంగతి ఆయనకు చెప్పగల మొనగాడెవరని ఇలా పరిపరి విధాల అనుకోసాగారు. ఈ భక్త సంక్షోభం చూసి అపవాదు వస్తున్నదని భగవంతుడు భయపడ్డాడు. విష్ణుచిత్తుడిని చేరపిలిచి మెత్తగా చీవాట్లు పెట్టాడు. పిచ్చివాడిలా ఉన్నావు, నీ కూతుర్నేమిటి, నేను అపహరించడం ఏమిటి? ఇంటికి వెళ్ళి చూసుకో, ఆ పిల్ల అక్కడే ఉంది అన్నాడు. విష్ణుచిత్తుడు విష్ణుమాయలో పడి ఇల్లు చేరి పిల్లను చూసుకుని స్థిమితపడ్డాడు. ఆ తర్వాత స్వామివారు పెళ్లి మాటల కోసం శివపార్వతులను, సరస్వతి బ్రహ్మలను విష్ణుచిత్తుడి ఇంటికి పంపారు. ఆయన పక్కన ఆడపెళ్లి వారి ప్రతినిధిగా పాండ్యరాజు నిలిచాడు. సుముహూర్తం నిర్ణయించారు. నిజంగానే శ్రీకృష్ణ రుక్మిణి కళ్యాణ ముహూర్తమే అది. విశ్వకర్మ నిర్మించిన మణిమయ మండపంలో వైభవంగా వివాహం జరిగింది. శర్వాణీ వాణీముఖ గీర్వాణీ కోటి జానకీ రఘుకుల రాట్ పూర్వాచరిత వివాహాశీర్వ సుగీతములు పాడగా విభవమునన్. స్వయంగా శివపార్వతులు సీతారామాల కళ్యాణం నాటి పుణ్యగీతాలు సుగుణగానం చేస్తున్నప్పటికీ రంగనాథస్వామి మాత్రం కృష్ణావతారం నాటి దొంగచూపులను మానలేదు. ఆండాళ్ రెండు చేతుల ముత్యాల తలంబ్రాలు ఎత్తి స్వామి శిరస్సున పోస్తుండగా ఆయన పైట బిగలాగిన వేళ ఈ సామి కనుబోయి ఆ చనుదోయిని చాటుగా చూస్తున్నదట. ఆ దృగ్వి దృగ్విన్యాసాలను గమనించిన పెళ్లి కూతురు సిగ్గుతో చేతులు పూర్తిగా పైకెత్తడం మాని దోసిళ్లతో ముత్యాలను దోసిలితోనే పైకి ఎగజమ్మిందట. నల్లని స్వామి తెల్లబోయాడు. ఇంతి దోయిట శేషభ్రాలెత్తు చోట గుబ్బ పాలిండక్రేవ గ్రక్కున మురారి కన్నువేయుటగని లజ్జ కదుర బాహులెత్తక కరాగ్రములను పైకెగరజల్లే. ఈ సంద ఈ సందర్భంలో ఆండాళ్ తాను చిన్ననాటి స్వామికి ఆశ చూపిన వెన్న పొంగలి గిన్నెల మాట మర్చిపోయింది. కొంతకాలం తర్వాత విశిష్టాద్వైత ప్రవక్త భగవద్ రామానుజులు శ్రీరంగం వేంచేశారు. ఆనాడు మా అమ్మ జగన్మాత నీ మొక్కు మర్చిపోయింది. నీ కుమారుడైన నాకు ఆ భాగ్యం లభిస్తున్నది, ఆమోదించు, ఆరగించు అంటూ నూరు గంగాళాల చక్కెర పొంగలి, నూరు గంగాళాల వెన్నముద్దలు నైవేద్యంగా ఆరగింపు చేయించి విష్ణు విరహిణిగా పెరుగుతున్న కాలంలో గోదాదేవి పాడిన పా ముప్పై పాటలనే తిరుప్పావై పాశురాలు అంటారు. తిరు శబ్దాన్ని తమిళులు శ్రీ శబ్దానికి తమిళంగా ఉపయోగిస్తారు. పావై అంటే నోము. ద్రవిడ వేదంగా తమిళులు గౌరవించే నాలాయిర ప్రబంధం నాలుగు వేల స్తోత్రాలు గల ప్రబంధంలో ఆమె చేసిన తిరుప్పావై, నాచ్చియార్ తిరుమొళి అనే స్తోత్ర గ్రంథాలు ప్రముఖమైనవి. పన్నిద్దరు ఆళ్వారులలో ఏకైక మహిళ గోదా అమ్మవారే. ఈ పాశురాలను తమిళులు, ముఖ్యంగా శ్రీ వైష్ణవులు ప్రతి ఏటా బ్రాహ్మ ముహూర్త వేళ అనగా తెల్లవారుజామున భక్తితో పాడుకుంటూ స్నానం చేస్తారు. తర్వాత స్వామికి పూజలు చేస్తారు. కన్నెపిల్లలు ఈ నెల రోజుల నోమును శ్రద్ధతో భక్తితో చేస్తే వారికి అనుకూలుడైన భర్త లభిస్తాడని, జీవితం సుఖశాంతులతో నడుస్తుందని నమ్మకం. ద్వాపరయుగంలో ఆనాటి రేపల్లెలో చిలిపికృష్ణుడి శృంగార లీలలు హర్షించలేని కులపెద్దలు ఆడపిల్లలు గడప దాటి వెళ్ళరాదని ఆంక్షలు పెట్టారట. ఆ ఏడాది వర్షాలు పడలేదు. బీడులు ఎండి గడ్డి దొరక్క గోమాతలు, అందువల్ల పాలు లేక గోపాలక గోపాలక కుటుంబాలు బాధలు పడ్డాయి. కులపెద్దలు పురోహితులను రావించి బాధలు చెప్పుకున్నారు. ఆంక్షలు పెట్టి నోములు మాన్పించినందువల్లనే ఈ అనర్థాలు వచ్చాయని, కన్నపిల్లలంతా ధనుర్మాసంలో కాత్యాయని దేవికి పూజలు చేయాలని చెప్పారు. ఆ నోములకు సంబరాలు సమకూర్చి సక్రమంగా నడపగల సమర్థుడు శ్రీకృష్ణుడే అని కూడా చెప్పారు. పెద్దలంతా శ్రీకృష్ణుడిని వేడుకున్నారు. నేను చిన్నవాడిని, ఇంత పెద్ద భారం మోయగలనా అంటూ బెట్టు చేస్తూనే కృష్ణుడు ఒప్పుకున్నాడు. గోపికలు ఆనందోత్సాహాలతో శ్రీ కాత్యాయని నోము పట్టారు. దీని ప్రకారంగా వాళ్ళంతా తెల్లవారుజామునే నిద్రలేచి కృష్ణయ్యలను కృష్ణయ్యను మేలుకొలపాలి. శంఖాలు, బాకాలు, ఢక్కాలు అడిగి తెచ్చుకుని సంబరాలు చేస్తూ యమునా నదికి వెళ్ళి చలిలో స్నానాలు చేయాలి. తరువాత అమ్మవారికి పూజలు చేయాలి. ఆ నెల రోజులు వాళ్ళు ఎన్నో నియమనిష్టాలు పాటించాలి.
చానరో నేతిని చవిచూడరాదు, భామరో పాలను ప్రాశించరాదు, కనుదోయి కాటుక నునుపనే రాదు, పువ్వులు కురులలో ముడువనే రాదు, అలుప అలుపపు మాటల నాడదారే రాదు. ఈ నియమముల వరకున్న మన నోము జగతికి మంగళప్రదము. శ్రీ లక్ష్మణ యతీంద్రులు. తిరుప్పావై పాసుర ప్రబంధం నాలుగు భాగాలుగా అమరింది. ఒకటి నుండి ఐదో గీతం వరకు కన్నపిల్లలంతా తమకు మంచి భర్త లభించాలని, అందరూ చల్లగా ఉండాలని కోరుకునే పాటలు. ఆరు నుండి ప పదిహేను వరకు ఆండాళ్ ఇంటింటికి వెళ్ళి తన స్నేహితురాళ్ళైన గొమ్మ గొల్లభామలను నిద్రలేపి యమునా స్నానాలకు రమ్మని పిలవడం. పదహారు నుంచి ఇరవై ఒక్క వరకు పాడే పాటలలో కన్నెలందరూ నందగోవుని నందగోపుని భవంతి చేరటం, ద్వారపాలకులను నిద్రలేపి వారి అనుమతి కొని లోపలికి వెళ్ళడం. అక్కడ ముందుగా యశోదానందులను మేల్కొలిపి కృష్ణుడి మందిరం వైపు పోబోయి అది పొరపాటు తెలుసుకుని అన్నగారు బలరాస్వా బలరామస్వామిని లేపుతారు. ఆ తర్వాతనే శ్యామసుందరుడి అంతఃపుర వాటికకు వెడతారు. ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు గల గీతలలో కృష్ణదేవుడి దర్శనం. పడకింటిలో నీలాదేవి సరసన ఆమె స్తనగిరి సానువులలో తల వంచి తల ఉంచి నిద్రిస్తున్న లీలాకృష్ణుడికి మేలుకొలుపులు పాడతారు. ఇక ఇరవై తొమ్మిదవ పాసురం తిరుప్పావైకి ప్రాణం వంటిది. వాళ్ళు నోటితో అడిగిన వరాలు ఎన్ని ఉన్నా మనసారా కోరుకున్న వరం ఒక్కటే. ఈ సిరి సంపదలు, సుఖాలు, భోగాలు కాదు. జనన మరణ పునర్జన్మ నుండి విడుదల కానే కాదు. వారు కో కోరేది కేవలం కృష్ణ సఖ్యం, కృష్ణుడిని చూడాలన్న కోరిక కావాలి. ఆయన కనపడలేదన్న బాధ, ఆ విరహము కావాలి. ఆ తర్వాత దొరకాలి, దొరికాడన్న ఆనందము కావాలి. జన్మ జన్మలకు వారికి ఇదే కావాలి. ఏ మహర్షులు, జ్ఞానులు, వేదాంతులు కోరని కోరలేని ఈ చిత్రమైన అద్భుతమైన వరం మనసారా కోరుకున్న మధుర భక్తులే ఈ గొల్లభామలు. ఓ స్వామి, నువ్వు కేవలం మా కోసమే ఈ గోకులంలో పుట్టావు. మేము ఎన్నటికీ నీకు దూరంగా కాకుండా కాపాడు. ఇదే మేము కోరే వరం. ఇది కాకుండా తెలిసి తెలియక మేము ఇంకే వరాలు కోరినా వాటన్నిటినీ కొట్టిపారేయి. మేము కోరింది నిన్నే. ఇది ఆ పాసురం హృదయం. తర్వాతది ముప్పయో పాసురం ఫలశ్రుతి మంగళాశాసనం. దారంతో పూలని కట్టి పెడితే దండ మాత్రమే అవుతుంది. దానికి అనురాగమను రాగసౌరభాన్ని చేర్చి కూర్చినప్పుడే అది హారం అవుతుంది. హ్రియతే చిత్తనేన హారః, హృదయాన్ని హరించగలిగినదే హారము. విష్ణుచిత్తుడు నారతో చెంగల్వలను కట్టి కల్పించిన దండలో తన అనురాగ సౌరభాన్ని చేర్చికూర్చిన ఆండాళ్ వల్లనే ఆ దండ హారమయ్యి స్వామికి ప్రీతిపాత్రం అయింది.
లలిత సంగీత లయ విన్యాసాలతో ఆమె కూర్చిన పాసురాలలో కనిపించే వినిపించే శబ్దలయ లాలిత్యాలతో మించి మనోనేత్రానికి దర్శనమిచ్చే భక్తి ప్రేమల సౌరభమే ఈ పాసురాల హారాన్ని భగవంతుడికి శ్రీకారయోగ్యం చేసింది. మామూలు దండలను ఆయన భరించాడు. ఆండాళ్ హారని హారాన్ని ధరించాడు. సమాప్తం.